గత వైసీపీ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు టీటీడీని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చారని విమర్శించారు స్వామివారిపై భక్తి లేని వారు నామాలు పెట్టుకుని స్వామికి టీటీడీ ఆస్తులకు పంగనామాలు పెట్టారని మండిపడ్డారు ఇతర మతస్తులకు అధికారాన్ని అప్పగించి తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేశారని దుగిపట్టారు గత ఐదేళ్లు వీరప్పన్ వారసుల చేతిలో టీటీడీ పాలన సాగిందని సంజయ్ అన్నారు ఎర్రచందను కొల్లగొట్టి వేల కోట్లను సంపాదించారని చెప్పారు ఎర్రచందను స్మగ్లర్ల పట్ల కఠినంగా వ్యవహరిస్తామని వారిని వదిలిపెట్టబోమని అన్నారు వెంకటేశ్వర స్వామివారి దయ భిక్షతో కార్యకర్త స్థాయి నుంచి కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగానని చెప్పారు ఈ రోజు బండి సంజయ్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు దర్శనానంతరం అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు బండి సంజయ్ తో పాటు పలువురు బీజేపీ నేతలు కూడా స్వామివారిని దర్శించుకున్నారు కేంద్ర మంత్రి హోదాలో స్వామివారిని బండి సంజయ్ దర్శించుకోవడం ఇదే మొదటిసారి మనం మనం దేవుణ్ణి నమ్మని వారు ధర్మం గురించి ఆలోచించని పేరుకు నామాలు పెట్టి స్వామివారికి స్వామివారి ఆస్తులకు పంగనామాలు పెట్టేటువంటి ఆ నయవంచకులు పోయి నిత్యం వెంకటేశ్వర నామస్మరణతో ఆ స్వామివారికి సేవ చేసేటువంటి సేవకుల రాజ్యం వచ్చింది వాళ్ళు ఇవాళ రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రంగా పదవుల కోసం ఇన్ని రోజులుగా ఈ టీటీడీని వాడుకునే ప్రయత్నం చాలామంది చేసేది నేను చాలా సందర్భాల్లో చెప్పినాను బా మేము ఎవరు కూడా ఏ మతానికి వ్యతిరేకంగా ఏ వ్యక్తులకు వ్యతిరేకంగా ఏ మతానికి కించపరిచే వ్యక్తులం కాదు కానీ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందువులు ఆరాధ్యాయుగా భావించినట్టు ఈ పవిత్రమైన ప్రాంతాన్ని అపవిత్రం చేయడానికి వారి ఆస్తి పాస్తులు పెంచుకోవడానికి శ్రీవారి ఆస్తులను కొలుదోయడానికి ఇతర మతస్థులకు అధికారం అపేయపడ వలన ఎలాంటి అనర్థాలు జరిగో మనందరికీ తెలిసిందే అందుకే రెండు కొండలవాడ గోవింద గోవింద అనేటువంటి వ్యక్తులు వేరు ఆ అరాచక నయవంచక పాలన పీడ విరుగడైంది ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనేటువంటి సేవకులు ఎవరు వచ్చి వాళ్ళు ఏం చేసేవాళ్ళు ఈ రోజులుగా స్వామివారికి సేవ వేయడం ముఖ్యం కాదు వాళ్ళకి నిన్న వచ్చిన సాయంత్రం నిన్నటి నుంచి వస్తుంటే ఇక్కడ ఇబ్బంది కానీ అనేకమంది భక్తులు కానీ ఇక్కడ గత పాలకులు గత కమిటీ చేసినటువంటి నిర్వాహకం చెప్తా ఉన్నారు అక్రమ లంగ అక్రమదంద దందా దొంగ దొంగదందలు చేసి వాళ్ళ స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేశారు వాళ్ళ ఎర్రచందనం ఇలా అంతా వీరప్పన్ వారసులు అంతా కూడా వీరప్పన్ వారసుల చేతిలో మొన్నటి వరకు కూడా టీటీడీ ఉండే స్వామివారి పవర్ ఎంతో తెలుసు స్వామివారి శక్తి ఎందుకు తెలుసు సరే పది సంవత్సరాలు వాళ్ళు ఆడిందే ఆడా పాడిందే పాడ కావచ్చు ఇవాళ ఏమైంది పరిస్థితి స్వామివారి జోలు పోతే ఏమైంది పరిస్థితి ఎర్రచందనం పేరుతోని దొంగతందా చేస్తూ వేల కోట్ల రూపాయలు స్వామివారి ఆస్తిని జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళే ఇవాళ రాజకీయాలను శాసించే స్థాయికి వచ్చారు రాజకీయ నాయకులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలన్నా ఎన్నికల్లో ఖర్చు పెట్టాలన్నా పార్టీలు నడవాలన్నా చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పులిచ్చే స్థాయికి వచ్చిందంటే ఇంతక దుర్మార్గం ఇంతవరకు కూడా కాదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి తప్పకుండా దీన్ని ఉల్లిపెట్టే ప్రసక్తి లేరు గతంలో విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు మా భాను ప్రకేష్ అరమేశ్వరందరూ కూడా ఈ విషయంలో చాలా సందర్భాల్లో ఫైట్ చేశారు కానీ వాళ్ళ ఆలోచన ఏంది ఉన్నన్ని రోజులు ఈ ఎర్రచందన పేరుతో మొత్తం దోచుకోవాలి శ్రీవారి సమాధాన్ని దోచుకోవాలి మేము కోటీశ్వర్గా మారాలని చెప్పి ఒక దురాలోచనతో వాళ్ళు ఇంజులు ఇక్కడ నిత్య పాలన కొనసాగించారు కాబట్టి దాన్ని వదిలిపెట్టే ప్రసక్తిలో పూర్తిగా ఈ విషయాన్ని మా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి తీసుకొస్తాం తప్పకుండా నివేదికలు తెప్పించుకుంటాం ఎర్రచందనం స్మగ్లింగ్ పేరుతో స్వామివారి సంపదను జాతీయ సంపదను ఎవరైతే దోసుకున్నారో అక్రమ దందా చేసినారో ఆ మూర్ఖులను వదిలిపెట్టే ప్రసక్తి లేదు మా మీద ఏ రాజకీయ ఒత్తులు ఉండదు రాజకీయ ఒత్తులకు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము మేము ప్రజా సంపదను శ్రీవారి సంపదను జాతీయ సంపదను కాపాడే వ్యక్తులం ఇన్ని రోజులు మీరు ఆడింది ఆడపాడు ఇక్కడ నుంచి జరిగే ప్రసక్తి లేదు వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు